ఆ ఇద్దరు వింటున్నారు, మొత్తం వినేవాళ్లతో సహా అందరూ వింటున్నారు. ఈయన చెప్తున్నాడు శంకరుని యొక్క గొప్పతనాన్ని గురించి. శంకరుని తల మీద గంగ ఉంటుందే, అది గంగ అంటే భార్య కాదు నాయన, గంగ అంటే ఆకాశ గంగ అని అర్థం. ఆకాశంలో ఎన్నెన్ని రహస్యాలు దాగుంటాయో అన్ని రహస్యాలన్నీ నిక్షిప్తం చేయబడినటువంటి జ్ఞానగంగ ఆ తల మీద ఉంది అని అర్థమని ఆయన వివరిస్తున్నాడు. వ్యోమకేశో జటాజూట స్థాణు రుద్ర ఉమాపతి. శంకరుడికి తల మీద ఉండేటటువంటి జుట్టు ఏది అంటే వ్యోమకేశ, ఆకాశం అని చెప్తుంది శాస్త్రం. ఆకాశంలో ఎన్ని రహస్యాలు మనం తెలుసుకోలేకుండా దాగున్నాయో అన్నీ ఈయన తల జుట్టుగా ఉన్నాయని శాస్త్రం. అంటే ఏమిటన్నమాట, మనం కూడా అంటుంటాం వాడి గురించి నాకు ఇన్ని విషయాలు తెలుసు అని తల జుట్టు పట్టుకుని చెప్తాం. శంకరుని యొక్క తల జుట్టు ఆకాశం. జుట్టులో ఉండేటటువంటి కేశాన్ని దాన్ని తీసి నేల మీద వేస్తే కనిపించి కనిపించకుండా ఎలా మన చేతిలో ఉంటుందో, అది నేల మీద కానీ పడ్డట్టయితే అసలు దాన్ని ఎలా మనం పట్టుకోలేమో అలా ఆకాశంలో అనేకమైన రహస్యాలున్నాయి. ఆ రహస్యాలని ఒకటికి పదిసార్లు ఒకటికి పదిసార్లు కానీ గుర్తుంచుకోకపోయిన పక్షంలో అసలు గుర్తుండవు అని కూడా ఆకాశం తెలియజేస్తోంది. అంతటి ఆకాశ రహస్యాలన్నింటినీ తన శిరస్సులో దాచుకున్నటువంటి మహాద్భుతమైన మేధావి శంకరుడు, అది ఈయన చెప్తున్నాడు. అటువంటి ఆకాశ జ్ఞానం అంతటినీ గంగ రూపంలో తల మీద నిలువరించుకున్నటువంటి వాడు, జ్ఞానగంగని ఉంచుకున్నటువంటి వాడు శంకరుడు తప్ప గంగా అనే పేరు కలిగిన స్త్రీని వివాహం చేసుకుని ఆవిడికి మెడలో మంగళసూత్రాన్ని కట్టి ఆవిడ్ని తల మీద పెట్టుకుని ఊరేగుతున్నవాడు కాదు అని చెప్పాడు. ఈ మూషికానికి ఆ కిరాతుడికి ఆశ్చర్యం వేసింది. ఎంత చక్కటి సమన్వయం రా, శంకరుడి యొక్క రూపం అంత గొప్పదా అని అనుకున్నారు. అలాగే శంకరుడు ఒంటి నిండా భస్మం పూసుకుంటాడు. భస్మం అంటే శ్మశానంలో కనిపించే బూడిద అనేది పై అర్థమైనా, పైకి కనిపించే విశేషమే అయినా లోకం నుండి మనం ఇక్కడి నుంచి తీసుకు వెళ్ళగలిగిందంటూ ఏముండదు. మనం వెళ్ళిపోయిన తర్వాత భస్మం వస్తుంది తప్ప మనతో ఇది కూడా రాదు అనే యథార్థాన్ని శంకరుడు మనకి తెలియచేస్తాడు. ఒరే, నువ్వు ఎలాగా వెళ్ళిపోయావు, వెళ్ళిపోయిన తర్వాత నీకు మిగిలినటువంటిది ఏదో అదిగే ఈ భస్మం, ఇదిగో ఇక్కడ మిగిల్చి వెళ్ళావు జాగ్రత్త అని సూచించేవాడు శంకరుడు అని చెప్పాడు. ఇంకా ఆశ్చర్యం అనిపించింది మూషికానికి కిరాతుడికి. ఇక తాను ఒంటి నిండుగా భస్మాన్ని పూసుకుని నృత్యాన్ని చేస్తాడు శంకరుడు. ఆ నృత్యాన్ని చేసినటువంటి వేళ ఏ భస్మం బూడిద ఆ ఈ నేల మీద రాలుతూ ఉంటుందో రాలిన ప్రతి ఒక్క కణం నుండి కూడా ఒక్కొక్క ప్రాణి ఉద్భవిస్తూ ఉంటుంది. అంటే ఏ కర్షకుడు పొలంలో అలా ధాన్యాన్ని జల్లుతాడో ఒక్కొక్క ధాన్యపు గింజ ఎన్నెన్నో ధాన్యపు గింజల్ని అలా వృద్ధి చేయగలిగినటువంటి కంకుగా మారుతుందో అలా శంకరుడు నృత్యాన్ని చేసేటటువంటి వేళ శంకరుని ఒంటి నుండి పడ్డటువంటి ప్రతి విభూతి కణం, అంటే బూడిదలో కనిపించే చిన్ననైనటువంటి ఆ రవ్వ అనేకమైనటువంటి ప్రాణుల్ని ఉత్పత్తి చేసేదిగా అవుతుంది. అంతటి ఉత్పత్తి చేయగలిగిన శక్తిమంతుడు శంకరుడు అని చెప్తూ ఉంటే కిరాతుడికి మూషికంకి ఆ ప్రదేశాన్ని విడిచి వెళ్ళాలని అనిపించల. నిజానికి మూషికానికి ప్రాణభయం ఉంది ఇందరి మధ్య. కిరాతుడికి తాను చేసినటువంటి తప్పుల కారణంగా ఎక్కడ వీళ్ళందరూ ఏం చేస్తారో అనే ప్రాణభయం అతడికి ఉంది. కానీ ఆ ఇద్దరూ కదలకుండా అక్కడే ఉండిపోయారు. అలాగే ఏ శంకరుడున్నాడో ఆయన శ్మశానంలోనే నివసిస్తూ ఉంటాడు. కైలాసం తనకి అమోఘమైన నివాస స్థానమైన బ్రహ్మాండమైన వెండికొండ ఉండి, పార్వతీదేవి తనకి భార్యగా ఉండి, అష్టసిద్ధులకి నవనిధులకి అధినేతగా ఉండి కూడా ఎందుకు ఇదంతా నాకు అని చెప్పి శ్మశానంలో ఉండేటటువంటి మహానుభావుడైన శంకరుడు విపరీతమైనటువంటి వైరాగ్య బుద్ధి కలిగినవాడు. లోకంలో ధనం ఉండొచ్చు, లోకంలో పాండిత్యం ఉండొచ్చు, లోకంలో అమోఘమైన హోదాలు ఉండొచ్చు, ఏమున్నప్పటికీ కూడా ఆడంబర విధానం కంటే నిరాడంబరంగా జీవించడంలో ఒక గొప్పదనం ఉందని శంకరుడు తెలియచేస్తున్నాడని ఇలా శంకరుణ్ణి గురించినటువంటి మహావిశేషాలన్నిటినీ ఆ పండితుడు చెప్తూ ఉంటే మూషికం కిరాతం అలా కిరాతుడు మూషికం అలాగే వింటూ ఉండి మొత్తం కార్తీక పురాణం అంతా ముగిశాక మిగిలిన వాళ్ళందరూ నమస్కరిస్తూ ఉంటే ఈ ఇద్దరూ కూడా నమస్కరించి, స్వామి ఎంత అమోఘమైనటువంటి కనువిప్పుని కలిగించారు.